క్లాస్లో నేను మళ్ళీ ఇక్కడ చదువుకుని వెళ్ళిపోయాను. ఇక్కడ నుంచి థర్డ్ క్లాస్ నుంచి వెళ్ళిపోయినప్పుడు చదువుతున్నప్పుడు అక్కడ మా అమ్మకేమో సీరియస్ అయిపోయేది.
రాజు భార్య భాస్కరరావు భార్య. నిన్ను బాప్తిసం.
మా నాన్నగారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏవేవో స్కానింగ్లని టెస్ట్లని ఏవో చేయించుకున్నారు. అక్కడ నుంచి మా అమ్మని రక్షించి మళ్ళీ అక్కడ నుంచి సెకండ్ కరోనాలో మా నాన్నకి బాగాలేదు. ఆ టైంలో ఏం చేయాలో నాకు తెలీదు. మా అమ్మకి చెప్తే మా అమ్మ ఏమో భయపడుతుందని, అక్కడ మా నాన్నకి బాగోకపోతే టైఫాయిడ్ ఏమో కరోనా అని ఇన్ని రకాలుగా చెప్పి, నీకు ఇది బాగు చేయాలంటే మీ నాన్నకి ఇప్పుడు అప్పుడే టైం పడుతుంది, మీ నాన్నకి బాగు చేయాలంటే 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది అని అన్నారు. అప్పుడు మాకేమో డబ్బులు లేవు, ఏం చేయాలో తెలీదు, ఎటు వెళ్ళాలో తెలీదు, మా అమ్మకేమో ఎలా చెప్పాలో తెలీదు. అమ్మకి చెప్పకుండా అలా మా ఊరు వెళ్ళిపోయాం. పార్వతీపురం వెళ్ళిపోయాక అక్కడేమో మా నాన్నగారు ఊర్లో రాయవలసలో మేము టెస్ట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము, చిన్న హాస్పిటల్ అది. అక్కడ తీసుకెళ్తే ఏం కాదమ్మా టైఫాయిడే, చలి జ్వరము టైఫాయిడ్ అని చెప్పారు. ఆ తర్వాత అక్కడ ఇంజక్షన్లు అవన్నీ సెలవు పెట్టించి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఇంకా బాగా వణికిపోయారు. ఏం చేయాలో అర్థం కాలేదు. నాకేమో దేవుడు ఒక్కడే తెలుసు. అయ్యా నేను అలానే ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మా నాన్నకి అలా అసలు ఆ వర్షంలో కూడా తడుచుకొని వెళ్ళాము ఇంటికి ఆటో మీద. అయినా నాన్న వణికేస్తున్నారని సగం దోవ నుంచి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడే ఉన్నాము. తర్వాత ఆ టైంలోనే నేను మెచ్యూర్ అయిన ఫంక్షన్ ఎలా జరుగుతుందా అని అనుకునేదాన్ని. నాకు ఏం తెలీదు ఆ టైంలో, ఎవరికి ఏం చెప్పాలో తెలీదు. అలాంటి టైంలో నేను చిన్నప్పటి నుంచి నాకున్న ఆధారం ఒక్కడే, అది ఆయనే. ఆయనకే చెప్పేదాన్ని. ఇంట్లో అమ్మ నాన్నకు కూడా ఏ విషయాలు కానీ నా బాధ కానీ ఏది చెప్పుకోలేదు. అన్నీ ఆయనకే చెప్పేదాన్ని. ఆయనే అర్థం చేసుకొని నేను ఒక్కటి అడిగితే దానికి రెట్టింపుగా దయచేసేవాడు. అంత గొప్ప దేవుడు ఆయన. మా నాన్న టైంలో బాగాలేదు, ఏం తెలియాలో తెలీదు. నేను అనుకునేదాన్ని ఏమవుతుందో ఏం జరుగుతుందో నా చుట్టూ ఏమవుతుందో తెలిసేది కాదు నాకు. అలాంటిది మా నాన్నకి స్వస్థత దయచేశారు ఆయన. ఆ తర్వాత నా ఫంక్షన్ ఎలా చేస్తారో అనుకునేదాన్ని. అలాగే ఘనంగా అయింది. అంత ఘనంగా కాకపోయినా మాకు తగిన రీతిలోనే జరిగింది. ఆయన కార్యాన్ని ఎవ్వరూ వివరించలేరు. ఆయన ఏ టైంలో ఎలా ఎలా సమకూరుస్తారో కూడా ఎవరికి తెలీదు. నిజంగా ఆయనకి నా రుణం ఎలా తీర్చలేమో తెలీదు. నా జీవితాన్ని ఆయనకి ఇచ్చినా సరిపోదు. అలాంటి టైంలో మళ్ళీ అక్కడి నుంచి 6th class చదువుతున్నప్పుడు ఇంకా 6th అయిపోయింది. అక్కడ పని ఏం లేవని వైజాగ్ వెళ్ళిపోయాం. వైజాగ్లో కూడా మళ్ళీ పార్వతీపురంలో నా ఫంక్షన్ అయిపోయాక అమ్మ వాళ్ళు నాన్న సువార్తకి వెళ్ళారు. సువార్తకి వెళ్ళి వచ్చుచున్నప్పుడు అప్పుడు కూడా అమ్మ సైకిల్ మీద నుంచి పడిపోయింది. ఎవరో పాడేసినట్టు అనిపించి కింద పడిపోతే అప్పుడు కూడా అమ్మ చాలా బలహీనురాలు అయిపోయింది. కౌకు దెబ్బలు అన్నీ చాలా బలంగా తగిలి అప్పుడు కూడా నేను అనుకున్నాను, అసలు మా అమ్మ ఎలా ఉంది అంటే దానికి కారణం ఆయనే. నిజంగా మా అమ్మ చేసే ఆరాధన, ఆయన కాపాడుతున్న కృపను బట్టి ఆయనకి ఏమి విధించలేము. నిజానికి మా అమ్మ ఎంతో ఎంతో బలహీనురాలైనా ఆయన కృపతో అలా నడిపిస్తున్నారు. ఇప్పటికీ మేము అనుకుంటాము ఎక్కడికైనా వెళ్తే పడిపోతుందేమో, ఇప్పుడు ఏమైనా అయితే మేము ఎలా ఉండాలి అని అనుకునేదాన్ని. కానీ ఆయన కృప నిజంగా. మళ్ళీ ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళిపోయాక అక్కడ బాగానే చదువుకున్నాను. తర్వాత మళ్ళీ అక్కడ బాగాలేదని వెళ్ళి ఒప్పుకొని రక్షణ తీసుకోవడానికి వచ్చాను. రక్షణ తీసుకున్నాక నాకు ఒకటి అనిపించింది, ఈ 3 రోజుల్లో నేను విన్న వాక్యాన్ని బట్టి నేను ఆయనకి నా జీవితాన్ని అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నానని నేను అనుకున్నాను. ఆయన కొరకే నా జీవితం, ఆయనే కదా నన్ను పుట్టించింది, ఆయనకు నా జీవితాన్ని అర్పించలేనా అని నా జీవితాన్ని అర్పించాను. కాబట్టి నేను ఆయనలో ఇంకా బలంగా నన్ను వాడబడాలని మీరందరూ నా కోసం, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నేను 10th class చదువుతున్నాను. నా ఎగ్జామ్స్ మాకు రేపటి నుంచి ఎగ్జామ్ కొంచెం ముందుకు పొడిగించడానికి సహాయం ప్రార్థనలో పెట్టండి. రేపు ఎలాగైనా వెళ్ళగలగడానికి మరి మీ అందరూ మా కుటుంబం కోసం, మా కోసం ప్రార్థన చేయండి. నేను ఇంకా ఆత్మీయంగా ఇంకా బలపడి ఆత్మతో పొంది నడిపింపు పొందాలనుకుంటున్నాను. ఆయనలో ఇంకా ఎదగడానికి మీరు అందరూ ప్రార్థనలు పెట్టమని అడుగుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.